అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్. ఇప్పుడు చూసుకుంటే కేసీఆర్ గారు ప్రముఖ మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఈసారి ఏపీలో గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇప్పుడే కాదు, చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సపోర్ట్ చేస్తూ రావడం జరిగింది. నిజంగా ఆయన మాటల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉందంటారా?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండోసారి విజయం సాధించున్నారు.
అవును,
మనకి సహజంగానే వాడుకలో ఉన్నది ఏంటి అంటే your success speaks. నువ్వు డౌన్ స్ట్రీమ్లో ఉన్నప్పుడు, అంటే నీ కెరీర్లో నువ్వు డౌన్ అయి ఉన్నప్పుడు, నువ్వు ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటా ఉన్నప్పుడు, నువ్వెంత టాలెంటెడ్ అయినా, ఎంత నిజాయితీ పరులైనా అది రాణింపులోకి రాదు. నువ్వు గెలుపు బాటలో ఉన్నప్పుడు సక్సెస్ అంటే నువ్వు ఏ పని చేసినా విజయవంతం అవుతా ఉన్నప్పుడు నీ క్యారెక్టరు, నీ క్యాపబిలిటీ, నీ కమిట్మెంట్ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోరు. నీ విజయమే ఆ గుర్తింపు తీసుకొస్తుంది. అలాగే కేసీఆర్ గారు కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఆయన రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు జరుగుతూ ఉన్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలి అనే ఒక లక్ష్యంతో కేసీఆర్ గారు రే జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయి అండదండ అందించింది వాస్తవం. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల పంతొమ్మిదిలో పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కేసీఆర్ గారితో అదే రిలేషన్స్ మెయింటైన్ చేసింది కూడా వాస్తవం. వాస్తవంగా మొన్న రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తెలంగాణ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా కేసీఆర్ గారి గెలుపుకి దోహదం చెయ్యాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిక రోజు తెల్లవారుజామున నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి, అంటే మనకి నరేంద్ర మోడీ గారు చెప్పేవారు భారత సైన్యం పాకిస్తాన్ మీదకి సర్జికల్ స్ట్రైక్కి వెళ్ళింది అని చెప్పని, సర్జికల్ స్ట్రైక్ చేసింది, అక్కడ టెర్రరిస్టుల శిబిరాలు ధ్వంసం చేసింది అని చెప్పని చెప్పేవారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీసుల చేత నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి ముట్టడికి పంపించి డ్యామ్ని మేము స్వాధీనం చేసుకున్నాము అని చెప్పని ఒక హంగామా సృష్టించారు. ఎందుకు? అది ఇష్యూ ఎమోషనల్గా ఫ్లేరప్ అవ్వాలి. ఆ ఎమోషన్ మాటున ఆంధ్ర పాలకులు తెలంగాణ మీదకి దండెత్తొచ్చారు అని చెప్పని ఒక తెలంగాణ సెంటిమెంట్ రాసుకోవాలి. తద్వారా కేసీఆర్ గారికి ఎంతో కొంత స్థాయిలో ఎన్నికలకు ఒక అంశంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో. కానీ ప్రజలు ఇవి పరిగణలోకి తీసుకోరు. ప్రజలు ఎప్పుడైనా ఒక ఎన్నికకి రెండో ఎన్నికకి ఒకే స్లోగన్ క్యారీ అవ్వటం ఇంతవరకు భారతదేశ రాజకీయ చరిత్రలో జరగల. ఏ ఎన్నికకి ఆ ఎన్నికలో ఉన్న అంశాలే అజెండాగా మారతాయి. తెలంగాణ సెంటిమెంట్ అనేది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది తోటి ప్రజలు ఆ సెంటిమెంట్ని గౌరవించారు. ఆ సెంటిమెంట్ ప్రాతిపదికగానే కేసీఆర్ గారిని అందలం ఎక్కించారు. పది సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రిగా ఆయన పనితీరు, ఆయన వ్యవహార శైలి, ఆ నాయకుల వ్యవహార శైలి, వీటి ప్రాతిపదికగా ప్రజలు నిర్ణయం చేస్తారు. ఎల్లకాలం సెంటిమెంట్ అంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన సందర్భంగా సెంటిమెంట్ ఉంటుంది. ఇంకో నాలుగు సంవత్సరాలు ఆ టెంపో క్యారీ అవుతుంది రెండు వేల పద్దెనిమిది నాటికి. రెండు వేల ఇరవై మూడుకి కూడా అదే ఎజెండాగా ఎన్నికలు జరిపించాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేసినా, కేసీఆర్ గారు వాంఛించినా ప్రజలు దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. అలాగే ఇవాళ కేసీఆర్ గారు కూడా రెండు వేల పంతొమ్మిది సందర్భంగా ఆయన చంద్రబాబు నాయుడు గారికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తా నేను కూడా అని చెప్పని ఆ రోజు ఈయన ఆడిందాట పాడింది పాటగా నడిచింది. ఆ రోజు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఆర్థికంగా అండదండలు అందించగలిగే చాలా మంది వ్యాపారస్తుల్ని ఈయన కట్టడి చేశారు. చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి సర్వీస్ ప్రొవైడర్గా ఉన్న ఒక కంపెనీ మీద ఇక్కడ డేటా చౌర్యం అనే ఆరోపణతోటి తెలంగాణ పోలీసుల చేత దాడి చేయించి అక్కడ సంక్షిప్తమైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా, ఆ హార్డ్ డిస్క్ల మొత్తాన్ని కూడా సంగ్రహించి వాటిని జగన్మోహన్ రెడ్డి గారికి అందించి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి దోహదం చేశారు. అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి, కేసీఆర్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా సహాయ సహకారాలు అందించారు. ఇన్ఫాక్ట్ ఇంకా ఆర్థిక సహకారం కూడా అందించినట్టుగా వార్తలు వచ్చినాయి.
ఓకే,
మరి అది నిజమో కాదనేది బయట ప్రపంచానికైతే తెలియదు, కానీ రాజకీయంగా స్పెక్యులేట్ అయింది వార్త అది. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు కేసీఆర్ గారు రీసెంట్గా జరిగిన తెలంగాణ ఎన్నికల్లో ప్రజలు ఆయన్ని ఓడించారు. ఆయన వాళ్ళ ప్రతిపక్ష నాయకుడిగా తన గురుతర బాధ్యత, ప్రజలప్పచెప్పిన బాధ్యతను నిర్వహించడానికి అసెంబ్లీకి కూడా హాజరు కావట్లా. కానీ బయట రాజకీయ కార్యకలాపాలకు మాత్రం బ్రహ్మాండంగా అటెండ్ అవుతున్నారు. ప్రెస్ మీట్లకి, బహిరంగ సభలో పాల్గొంటా ఉన్నారు. శాసనసభ్యుడిగా తన కర్తవ్యాన్ని, విధుల్ని నిర్వహించడానికి ప్రజలు ఇచ్చిన బాధ్యతని గౌరవించి శాసనసభకు మటుకు హాజరు కావట్లా. ఆయన మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారే రాబోతున్నారు, నాకు సంకేతాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇదే కేసీఆర్ గారు భారతదేశంలో నరేంద్ర మోడీ గారికి నేనే ప్రత్యామ్నాయం, నేను టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్పు చేస్తున్నా, మా పార్టీ తరఫున మహారాష్ట్రలో శాఖ ఏర్పాటు చేస్తున్నా, మధ్యప్రదేశ్లో శాఖ ఏర్పాటు చేస్తున్నా, ఒరిస్సాలో శాఖ ఏర్పాటు చేస్తున్నా, ఆంధ్రప్రదేశ్లో శాఖ ఏర్పాటు చేస్తున్నా అని చెప్పి ఆయా రాష్ట్రాల్లో శాఖలు ఏర్పాటు చేశారు, కార్యవర్గాన్ని ప్రకటించారు. అదే సందర్భంలో పంజాబ్కు వెళ్ళి అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న భగవంత్ సింగ్ మాన్ గారిని కలిసి ఢిల్లీ రైతు ఉద్యమంలో చనిపోయిన పంజాబీ రైతులకి ఆర్థిక సహాయ సహకారాలు అందించి వచ్చారు. బీహార్ వెళ్ళారు, నితీష్ కుమార్ గారిని కలిశారు, వెస్ట్ బెంగాల్ వెళ్ళారు, మమతా బెనర్జీ గారిని కలిశారు, స్టాలిన్ గారిని కలిశారు, అట్లాగే ఉద్ధవ్ థాకరే గారిని కలిశారు, కుమారస్వామి గారిని కలిశారు. మరి జాతీయ స్థాయిలో మాదే ప్రత్యామ్నాయం అని చెప్పని ప్రకటించుకున్న కేసీఆర్ గారు ఒక్క ఓటమితోటే మొన్న నవంబర్లో జరిగిన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో ఓటమి చెంది ముఖ్యమంత్రిత్వం పోగానే మరి జాతీయ రాజకీయాల దృక్పథం ఎందుకు మార్చుకున్నారు? ఎందుకని ఇవాళ ఆ రాష్ట్రాల్లో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి, తన అభ్యర్థులను పోటీకి పెట్టలా? ఆంధ్రప్రదేశ్లో పోటీ పోటీ పెట్టుండాలి, మహారాష్ట్రలో పోటీ పెట్టుండాలి, మధ్యప్రదేశ్లో పోటీ పెట్టుండాలి. అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి, సరే అదొకటి. ఇంట ఓడిన స్థైర్యాన్ని ప్రదర్శించాలి కదా.
అవును.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉండి రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వాన్ని ఓడించడంలో కీలక పాత్ర పోషించారు. కానీ అదే ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓడిపోయారు. ఓడిపోయిన మాత్రాన ఆయన పార్టీని వైండప్ చేసుకోవాలా, జాతీయ రాజకీయాల పట్ల దృక్పథాన్ని మార్చుకోవాలా. ఆ తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ రాజకీయాల్లో చాలా క్రియాశీలక పాత్ర పోషించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో, తొంభై ఎనిమిదిలో, తొంభై తొమ్మిదిలో చాలా క్రియాశీలక పాత్ర పోషించింది. అదే స్థైర్యాన్ని కేసీఆర్ గారు కూడా ప్రదర్శించి ఉండొచ్చు కదా. ఒకసారి ఓడిపోగానే ఇవాళ మిగిలిన రాష్ట్రాల్లో ఆ పోటీ ప్రస్తావనే మర్చిపోయారు. కాబట్టి కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిది నాటి భావజాలం నుంచి, అంటే ఐడియాలజీలో నుంచి ఇంకా బయటికి రావాలి. ఆయన ఇప్పటికీ కూడా తానే కింగ్ మేకర్, తానే చక్రం తిప్పగలను, తానే ప్రెడిక్ట్ చేయగలనని చెప్పిన భావనలోనే ఉన్నారు ఆయన.
సో ఇప్పుడు కేసీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు కేసీఆర్ గారి మీద చాలా నెగిటివిటీ స్ప్రెడ్ అయింది. అలాగే వైసీపీ మీద కూడా కొంతమేర నెగిటివిటీ అయితే ఉంది. మరి ఈయన చేసిన ఈ వ్యాఖ్యలు అనేవి ఆయనకి ప్లస్ అవుతుందా లేదా మైనస్ అవుతుందా?
ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, కేసీఆర్ గారు మొట్టమొదటి వివరణ ఇవ్వాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఆయన ఆధ్వర్యంలో నిర్మాణం జరిగిన కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ వారధి కుంగుబాటుకి ఆయన సమాధానం తెలంగాణ సమాజానికి ఇవ్వాలి. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో వాళ్ళ కుమార్తె అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు ఇప్పుడు. దానికి సంబంధించి ఒక స్పష్టమైన వివరణ ఇప్పటికీ ఇవ్వాల. టెలిఫోన్ ట్యాపింగ్ అంశం ఇవాళ చాలా మంది అధికారులని అరెస్టులకి కారణమైంది.
అవును.
అంటే ప్రభుత్వ ఆదేశాలు లేకుండా, ప్రభుత్వ పెద్దల అండదండలు లేకుండా ఈ అంశం సాధ్యమేనా? ఎవరి కోసం చేశారు వాళ్ళు? ఆ చేసిన డేటా ఎవరికి షేర్ చేశారు? ఈ అంశాలన్నీ తరుముకుంటా వస్తున్నాయి ఆయన్ని. వాటికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు ఆయన ఉండి వాటి గురించి స్పష్టమైన వివరణ ఇవ్వకుండా ఈ రకంగా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గారు గెలవబోతున్నారు అని చెప్పని, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే సమస్యలు చాలా ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో కేసీఆర్ గారి తోడు పొత్తు అనేది, ఎందుకంటే ఇదే కేసీఆర్ గారి ప్రభుత్వం ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు ఇవ్వటం లేదు అని చెప్పని కేసీఆర్ గారి ప్రభుత్వ అభ్యర్థన మేరకే కృష్ణానదీ జలాల పునఃపంపిణీ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు అని చెప్పని ఇవాళ ఆంధ్ర ప్రాంతంలో చాలా విస్తృతంగా చర్చ జరుగుతుంది. కేసీఆర్ గారి స్నేహం జగన్మోహన్ రెడ్డి గారికి బలం కాదు, బరువుగా మారుతుంది.
ఓకే.
ఆ అంశాన్ని గుర్తిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా మేలు చేయాలి అనే ఆలోచన మీకుంటే మీ అండదండలు, మీ మద్దతు వ్యాఖ్యలు మానుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఏమైనా కొద్దిగా మేలు చేసినట్టు అవుద్ది. కాదు ఇట్లాగే నా ఎండార్స్మెంట్ కొనసాగుతుంది అని అంటారా, ఖచ్చితంగా మీ సరసన కూర్చోబెట్టుకుంటారు.
యా సార్, మరి చూడాలి, ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి కేసీఆర్ గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా లేదనేది. Thank you so much.